Welcome students, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. మిలిటరీ పైన చేస్తున్న వ్యయాల ఖర్చు లేదా వ్యయము లేదా ఖర్చు పైన రెండు వేల ఇరవై మూడులో చేసిన ఖర్చు పైన ఒక నివేదికని విడుదల చేశారు. దాన్ని ఒకసారి చూద్దాం. ప్రపంచ మిలిటరీ వ్యయాల నివేదిక, ప్రపంచ మిలిటరీ వ్యయాల నివేదిక రెండు వేల ఇరవై మూడు. Defence spenders or defence expenditure countries రెండు వేల ఇరవై మూడులో ఏ దేశము అత్యధికంగా మిలిటరీ పైన ఖర్చు చేసింది, టాప్ ఫైవ్లో లేదా టాప్ త్రీలో ఎవరు ఉన్నారు అనేటువంటి దాన్ని క్లియర్గా చూసుకోవాలి. భారతదేశం యొక్క ర్యాంకు కూడా ఎంతో మనం క్లియర్ కట్గా తెలుసుకోవాలి. ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున సిప్రి అనేటువంటి సంస్థ ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఎస్ఐపిఆర్ఐ సిప్రి అంటారు, Stockholm International Peace Research Institute, స్టాక్హోమ్లో ఉన్న అంతర్జాతీయ శాంతి పరిశోధనా సంస్థ ఈ నివేదికని విడుదల చేయడం జరిగింది. ఈ నివేదిక ప్రకారము టాప్ ప్రపంచంలో మిలిటరీ పైన అత్యధికంగా ఖర్చు పెడుతున్నటువంటి దేశంగా అగ్రస్థానంలో నిలిచినటువంటి దేశము అమెరికా. ఈ అమెరికా అనే దేశము ఒక్క రెండు వేల ఇరవై మూడులో తొమ్మిది వందల పదహారు బిలియన్ డాలర్లని వెచ్చించింది మిలిటరీ పైన, తొమ్మిది వందల పదహారు బిలియన్ డాలర్లని. రెండవ స్థానంలో చైనా నిలిచింది. ఇది సుమారుగా రెండు వందల తొంభై ఆరు బిలియన్ డాలర్లని ఖర్చు చేసింది రెండు వేల ఇరవై మూడులో. మూడవ స్థానంలో రష్యా నిలిచింది.
సుమారుగా రష్యా నూట తొమ్మిది బిలియన్ డాలర్లని ఖర్చు చేయడం జరిగింది. అయితే ఇందులో భారతదేశము నాలుగవ స్థానంలో, ఐదవ స్థానంలో సౌదీ అరేబియా నిలిచింది. ఇక్కడ భారతదేశము నాలుగవ స్థానంలో మిలిటరీ స్పెండింగ్లో నిలవడం జరిగింది. భారతదేశము ఎనభై మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లని రెండు వేల ఇరవై మూడులో తన మిలిటరీ కోసం ఖర్చు పెట్టింది. ఎనభై మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్స్. రైట్. ఐదవ స్థానంలో ఉన్న సౌదీ అరేబియా డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లని ఖర్చు చేసింది. అయితే భారతదేశం యొక్క స్పెండింగు భారతదేశం యొక్క స్పెండింగు రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడుకి చాలా ఇంపార్టెంట్, నాలుగు పాయింట్ నాలుగు పాయింట్ రెండు శాతము పెరిగింది. నాలుగు పాయింట్ నాలుగు శాతం సారీ నాలుగు పాయింట్ రెండు శాతము పెరిగింది. రెండు వేల ఇరవై రెండుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడుకి భారత ఎక్స్పెండిచర్ రక్షణ రంగం పైన నాలుగు పాయింట్ రెండు శాతం పెరిగింది. అదే రెండు వేల పద్నాలుగుతో పోల్చుకుంటే భారత యొక్క రక్షణ రంగ వ్యయము నలభై నాలుగు శాతం పెరిగింది. నలభై నాలుగు శాతం పెరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడులో మిలిటరీ పైన ఖర్చు చేస్తున్న టాప్ ఫైవ్ కంట్రీస్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకున్న టాప్ ఫైవ్ కంట్రీస్ని తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా మిలిటరీల పైన చేస్తున్న వ్యయంలో ఈ టాప్ ఫైవ్ కంట్రీసే అరవై ఒక శాతం ఖర్చు పెడుతున్నాయి. అరవై ఒక శాతం. కాబట్టి అది చాలా ఇంపార్టెంట్. అలాగే వార్న్ టోర్న్ కంట్రీ, రష్యాతో దాడులకు నిరంతరము గురి కాబడుతున్న ఉక్రెయిన్ దేశము ప్రపంచంలో ఎనిమిదవ స్థానంలో మిలిటరీ పైన ఖర్చు చేస్తున్న దేశాల జాబితాలో ఎనిమిదవ స్థానంలో ఉంది. మొత్తంగా ప్రపంచం మొత్తంగా మిలిటరీ పైన చేస్తున్న ఖర్చు రెండు వేల నాలుగు వందల నలభై మూడు బిలియన్ డాలర్లుగా లెక్క తేలింది. రెండు వేల నాలుగు వందల నలభై మూడు బిలియన్ డాలర్లని రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు మిలిటరీ ఖర్చు మిలిటరీ ఖర్చును చేశాయి. ఇది రెండు వేల ఇరవై రెండుతో పోల్చుకుంటే ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఎక్కువ, ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఎక్కువగా ఇది లెక్క తేలడం జరిగింది. రైట్. అలాగే దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం.
India air force Rampage క్షిపణులని ప్రవేశపెట్టడం జరిగింది. ర్యాంపేజ్ క్షిపణులు, ర్యాంపేజ్ క్షిపణులు భారతదేశం భారత దేశము ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున తన యొక్క ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క ఫైర్ పవర్ని స్ట్రెంగ్తన్ చేస్తూ, బలోపేతం చేస్తూ గగనతలం నుంచి ఉపరితలంలోకి లక్ష్యాలను ఛేదించే క్షిపణులని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ క్షిపణులకి high speed low drag mark two అని పిలుస్తారు. High speed low drag two క్షిపణులు అని పిలుస్తారు. వీటిని తీసుకురావడం జరిగింది. వీటిని ఉపరి గాలిలోంచి భూమి మీద ఉన్న లక్ష్యాలను ఛేదించేలాగా రూపొందించారు. వీటిని ఈ డ్రాగ్ టూ అనేటువంటి డ్రాగ్ టూ మార్క్ టూ అంటారు. డ్రాగ్ మార్క్ టూ క్షిపణులని సుఖోయ్ యుద్ధ విమానాల నుంచి, మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాల నుంచి, జాగ్వార్ యుద్ధ విమానాల నుంచి కూడా ప్రయోగించవచ్చు. అలాగే వీటిని నావీ కూడా ఇండక్ట్ చేసుకునే అవకాశం కల్పించారు. కాబట్టి ఇది చాలా కీలకంగా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ దీని తర్వాత మరొక రక్షణ రంగానికి సంబంధించిన కీలకమైన అంశము రాక్స్. రాక్స్ ఏమిటి ఈ రాక్స్ అనేది చూస్తే, ఇండియన్ ఎయిర్ ఫోర్స్, భారత వైమానిక దళము ఈ రాక్స్ పేరుతో ఉన్నటువంటి క్షిపణులని విజయవంతంగా పరీక్షించారు. ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున ఈ క్షిపణులని air launched medium range ballistic missile, గగనతలం నుంచి ప్రయోగించే మీడియం రేంజ్ బాలిస్టిక్ మిసైల్స్ ని పరీక్షించారు. వీటి యొక్క పరిధి రెండు వందల యాభై కిలోమీటర్లు. వీటి యొక్క పరిధి రెండు వందల యాభై కిలోమీటర్లు. ఎయిర్ లాంచ్డ్ అంటారు. Air launched M R B M, medium range ballistic missile అంటారు. ఇది దీని పేరే రాక్స్. దీనిని పరీక్షించినటువంటిది ఇండియన్ ఎయిర్ ఫోర్స్, భారత వైమానిక దళం వీటిని విజయవంతంగా పరీక్షించింది. వీటికే ఇంకొక పేరు కూడా ఉంది. ఆ పేరు ఏమిటంటే crystal maze two.
Crystal Maze two అనేటువంటి పేరుతో వీటిని పిలుస్తారు. ఇవి ఇజ్రాయెల్ దేశం నుంచి కొనుగోలు చేయబడడం జరిగింది. రైట్, ఇవి ఇజ్రాయెల్ దేశంలో మనం తీసుకురావడం జరిగింది. అక్కడ పుట్టే అక్కడ నుంచి మనం తీసుకురావడం జరిగింది. చాలా కీలకమైనటువంటిది, అది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ ఇగ్లా ఎస్, ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. Igla S, I G L A S, Igla S. April ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున భారతీయ ఆర్మీ రష్యా నుంచి దిగుమతి చేసుకున్న తొలి బ్యాచ్ ఇండియాకి రావడం జరిగింది. ఇరవై నాలుగు రష్యాలో తయారైన Igla S man portable air defence systems, మనిషి మోసుకెళ్లి గాలిలోని లక్ష్యాలను ఛేదించగలిగే ఒక ఆయుధ వ్యవస్థ Igla S, man portable air defence system, man pads అంటారు. మ్యాన్ ప్యాడ్స్ అంటే man portable man portable air defence system, man pads అని దీన్ని పిలుస్తారు. దాన్ని ఇగ్లా ఎస్ అని పిలుస్తారు. ఓకే, దీన్ని రష్యా అనేటువంటి దేశం నుంచి మనం దిగుమతి చేసుకోవడం జరిగింది. మొదటి విడతగా ఏప్రిల్ ఎనిమిదో తేదీన ఇరవై నాలుగు రావడం జరిగింది, twenty four. Right, next the Parivartan Chintan. Next the Parivartan Chintan. ఏమిటి ఈ పరివర్తన్ చింతన్ అనేటువంటి అంశాన్ని మనం ఒక్కసారి తీసుకుంటే సింపుల్గా భారతదేశాల త్రివిధ దళాల సర్వీసులు ఉన్నాయి. త్రివిధ దళాలు Indian Army, Indian Navy, Indian Air Force. ఈ మూడు త్రివిధ దళాలు కలిసి తొలిసారిగా ఒక ప్రణాళిక ఒక ప్రణాళిక సదస్సుని న్యూఢిల్లీలో నిర్వహించడం జరిగింది ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున. First tri service planning conference. అయితే ఇందులో చింతన్ అనేది సాయుధ దళాలలోని ఉమ్మడి మరియు ఏకీకరణను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు కొత్త మరియు తాజా ఆలోచనలు, కొత్త కార్యక్రమాలు మరియు సంస్కరణలను రూపొందించడానికి ఒక మేధోమథనం మరియు ఆలోచనల ఇంక్యుబేషన్ చర్చగా ఇది రూపొందించబడింది. భవిష్యత్తుకు సిద్ధంగా ఉండాలనే లక్ష్యంతో భారతదేశం సాయుధ దళాలు ముందుకు సాగుతున్నాయి అనేది ఈ పరివర్తన్ చింతన్ యొక్క ప్రధానమైన ఉద్దేశం. అలాగే ఈ పరివర్తన్ చింతన్ టూ కూడా జరిగింది. కాకపోతే ఇది మే నెల తొమ్మిది పది తేదీల్లో రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని న్యూఢిల్లీలోనే నిర్వహించారు. దీనికి Chief of Defence Staff Anil Chauhan కూడా హాజరవ్వడం జరిగింది. Right, and the next one, Agni Prime అనే క్షిపణిని విజయవంతంగా పరీక్షించడం జరిగింది. అగ్ని పి క్షిపణి, అగ్ని పి క్షిపణి. అగ్ని పి అంటే అగ్ని ప్రైమ్ అని అర్థం. అగ్ని ప్రైమ్ అగ్ని క్షిపణులలో ఇది ఒక కొత్త వేరియంట్ గా దీన్ని తీసుకొచ్చారు, అగ్ని ప్రైమ్. ఈ అగ్ని ప్రైమ్ అనేది కొత్త తరం బాలిస్టిక్ క్షిపణి, న్యూ జనరేషన్ బాలిస్టిక్ మిసైల్. దీనిని స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ ఎస్ఎఫ్సి అలాగే D R D O Defence Research and Development Organisations తో కలిపి ఒడిశాలో చాందీపూర్లో ఉన్న ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపంలో ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగున విజయవంతంగా పరీక్షించడం జరిగింది. ఎక్కడంటే ఐటిఆర్, అది ఎక్కడంటే ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపము లేదా అబ్దుల్ కలాం దీవి, ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ ఒడిశా. అయితే ఈ టెస్టు అన్ని రకాల టార్గెట్స్ ని, లక్ష్యాలని అందుకోగలగడం ఆనందకరమైన విషయంగా డిఆర్డిఓ ప్రకటించింది. ఈ అగ్ని ప్రైమ్ అనేటువంటి ఈ క్షిపణి రెండు దశలు కలిగి ఉంటుంది. టూ స్టేజ్ మిసైల్, రెండు దశలు కలిగి ఉండి సాలిడ్ ప్రొపల్లెంట్, ఘనరూప దశలే రెండు కూడా, రెండు దశలు కూడా ఘనరూప దశలే, సాలిడ్ ప్రొపల్లెంట్ ని వాడుకుంటాయి. అయితే దీని యొక్క పరిధి వెయ్యి నుంచి రెండు వేల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలని ఇది ఛేదించగలదు. Range thousand to two thousand kilometres. ఇది medium range ballistic missile M R B M. దీనిని మొదటిసారిగా రెండు వేల ఇరవై ఒకటి జూన్ నెలలో పరీక్షించడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి జూన్. అయితే ఇది ఇప్పుడు Agni one, Agni two, Agni three, Agni four, Agni five అనే ఐదు క్షిపణులు ఉన్నాయి. ఈ ఐదు క్షిపణుల్లో అత్యంత తేలికైనటువంటి క్షిపణి, అగ్ని సిరీస్లో ఉన్న క్షిపణుల్లో కల్లా అత్యంత తేలికైనది. దీనిని తొలిసారిగా రెండు వేల ఇరవై మూడు జూన్ ఏడవ తేదీన రాత్రిపూట కూడా పరీక్షించడం జరిగింది, నైట్ లాంచ్. ఇది పదిహేను వందల నుంచి మూడు వేల కేజీల బరువున్న వార్ హెడ్లను మోసుకెళ్లగలదు, పేలుడు పదార్థాలు. దీని బరువు పదకొండు వేల కేజీలు. ఇది అగ్ని క్షిపణుల్లో ఆరవ క్షిపణిగా పిలుచుకోవచ్చు. దీనిని అభివృద్ధి చేసినది డిఆర్డిఓ, తయారు చేసినది Bharat Dynamics Limited, Hyderabad. Right, చాలా కీలకమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఇవి డిఫెన్స్ సెక్టర్లో. అక్షతీర్ సిస్టమ్, నెక్స్ట్ డిఫెన్స్ the Akshatiir వ్యవస్థ. అక్షతీర్ వ్యవస్థ ఏమిటి? ఈ అక్షతీర్ వ్యవస్థ అనేది చూస్తే భారత ఆర్మీ ప్రాజెక్ట్ అక్షదీప్ అనేటువంటి ఒక దానిని అధికారికంగా జాయిన్ చేసుకోవడం జరిగింది. ఆర్మీ తన వైమానిక రక్షణ సామర్థ్యాలను పెంపొందించుకోవడం కోసం ప్రాజెక్ట్ ఆకాష్ దీప్ క్రింద నియంత్రణ మరియు రిపోర్టింగ్ వ్యవస్థల చేరికలను ప్రారంభించడం జరిగింది. ఇది చాలా కీలకం, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి దీన్ని. దీనిని భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ గజియాబాద్ వారు తయారు చేయడం జరిగింది. Next I N S Sharada. I N S Sharada, Indian naval ship Sharada April ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఆయన కోచిలో, కేరళని కోచిలో సదరన్ నేవల్ కమాండ్, దక్షిణ నేవల్ కమాండ్ని విజిట్ చేశారు Chief of Naval Staff R Harikumar. ఆ విజిట్లో భాగంగా ఆయన on the spot unit citation, అప్పటికప్పుడు ఆన్ the స్పాట్లో ఒక అవార్డుని ఐఎన్ఎస్ శారదాకి ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఇది యాంటీ పైరసీ ఆపరేషన్లో, తీర ప్రాంత భద్రతలో చాలా అద్భుతమైనటువంటి కార్యకలాపాలని నిర్వహించింది కాబట్టి దీనికి ఈ పురస్కారాన్ని ప్రకటిస్తున్నట్లుగా ఆర్ హరికుమార్ ప్రకటించడం జరిగింది. అంటే గతంలో మనకి ఈ షిప్పు పంతొమ్మిది మందితో వెళుతున్న ఒక షిప్పుని సోమాలియాకి చెందినటువంటి పైరేట్స్ దొంగలు హైజాక్ చేస్తే ఈ ఐఎన్ఎస్ శారద దాన్ని వెళ్ళి విజయవంతంగా విడిపించడం జరిగింది. ఆ షిప్ పేరు వమరి. వమరి అనేటువంటి షిప్ని విజయవంతంగా దొంగల నుండి కాపాడింది. అందుకే దీనికి పురస్కారాన్ని ఆన్ the స్పాట్లో ప్రకటించారు. ఆ పంతొమ్మిది మందిలో పదకొండు మంది ఇరాన్ వాళ్ళు, ఎనిమిది మంది పాకిస్తానీయులు ఉన్నారు. కాబట్టి ఇది డిఫెన్స్కు సంబంధించినటువంటి కీలకమైన సమాచారం స్టూడెంట్స్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank.